హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇది మా ఇంటి దగ్గర ఉండే చౌడేశ్వరి దేవి ammavaru temple అండి. ఈ గుడిలోనే మనకి శివుడు, వినాయకుడు ప్లస్ నాగదేవతల విగ్రహాలు అంతా ఉన్నాయండి. చాలా పీస్ఫుల్గా బాగుంటుంది ఇది టెంపుల్. మేము రీసెంట్గా చూసాము ఈ టెంపుల్ని. ముందంతా వేరే టెంపుల్కి వెళ్ళే వాళ్ళము. ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక త్రిశూలం ఉంది. దాని తర్వాత ఫస్ట్ వచ్చి శివుడి గుడి అండి. ఇక్కడ శివుడి పాదాలు, దాని తర్వాత హుండి, దాని ముందర శివుడి విగ్రహం ఉందండి. ఇక్కడ మేము వచ్చి ఇప్పుడు నవరాత్రుల టైం కదా, మార్నింగ్ వచ్చి అమ్మవారికి అభిషేకం చేయించాము. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరు పూజలో ఉండడం వల్ల వీడియో తీయడానికి అవ్వలేదు. పూజ అయితే చాలా బాగా చేశారండి. ఇక్కడ పీస్ఫుల్గా ఉంటుంది. మనం కొంచెం టైం స్పెండ్ చేస్తే చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఫస్ట్ వచ్చి ఇది శివుడిది అండి. శివుడికి కూడా మంచిగా డెకరేషన్ చేశారు, దీపాలు అంతా పెట్టేసి. దాని తర్వాత వచ్చి మనకి వినాయకుడిదండి. ఇది పైన గోపురం లాగా, అక్కడ పక్కన మనకి పాము లాగా అనిపిస్తుందండి. అది పాము కాదు, చిన్న తాడు లాంటిది అంతే. దాని తర్వాత ఇక్కడ వినాయకుడి విగ్రహం ముందర మనకి ఎలుకది ఉంటుంది కదా, ఎలుక వాహనం కదా, ఆ ఎలుకది చిన్నది బొమ్మ పెట్టారు. చాలా బాగుంది చూడ్డానికి. దాని తర్వాత ముందర నుంచి కూడా చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది అనేసి. ఎక్కువ అంత ఎక్కువ చోట్ల పెట్టరు కదా, ఎక్కడో ఒక చోట మాత్రం పెడతారు. వినాయకుడు కూడా మంచిగా పూలహారాలు అంతా వేసి బాగా చేశారండి. దీని తర్వాత ఇక్కడ నాగదేవతలు ప్లస్ శివుడి విగ్రహం రెండు ఉన్నాయి. ఇక్కడ పైననే ఒక గంట ఉంది. ఇవంతా నాగదేవతల బొమ్మలు. ఇక్కడ శివుడి మీద నాగుపాము ఉన్నట్టు ఇక్కడ వచ్చి మూడు నాగదేవత విగ్రహాలు ఉన్నాయండి. దీనికి ఎదురుగానే ఇక్కడ చౌడేశ్వరి దేవి అమ్మవారి గుడి. ఇది చాలా అన్ని దేవుళ్ళు మనం ఒకసారి వస్తే అన్ని దేవుళ్ళని దర్శించుకోవచ్చండి. ఇక్కడ వచ్చి అమ్మవారికి ఎదురుగా సింహం బొమ్మ ఉంది. అమ్మవారి వాహనం సింహం కదా, దానికి ముందు వచ్చి అమ్మవారి విగ్రహము చాలా బాగా డెకరేషన్ చేశారు. చూస్తా ఉంటేనే మనసుకు చాలా హాయిగా అనిపించిందండి. ఇక్కడ ఒక చిన్న పిల్లోడు మంత్రాలు భలే చెప్తున్నాడు. Please subscribe.